రేపే బుధాష్టమి మహాపర్వదినం అండి. పన్నెండవ తేదీ బుధవారము మరియు అష్టమి ఈ రెండూ కలిసి ఒకే రోజు వస్తే కనుక దానికి బుధాష్టమి అని పేరు. అమావాస్యాతు సోమేన సప్తమీ భానునాయుత చతుర్థి భౌమవారేణ బుధవారేణ చాష్టమి చతస్రస్థితయస్త్వేతాః సూర్యగ్రహణ సన్నిభాః అన్నారండి. ఈ నాలుగు సందర్భాలు కూడా, ఈ నాలుగు కలయికలు కూడా తిథి మరియు వారాల కలయికలు. ఆదివారం సప్తమి, సోమవారం అమావాస్య, మంగళవారం చవితి, బుధవారం అష్టమి. ఈ నాలుగు కూడా విశేషమైనటువంటి పర్వదినాలుగా చెప్పారు. సూర్యగ్రహణంతో సమానమైనటువంటి పండుగలు అని చెప్పారండి. స్నానం దానం తథా శ్రాద్ధం సర్వం తత్రాక్షయం భవేత్. ఈ రోజున స్నానం అంటే పుణ్య స్నానం, నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ, దానం ఏదైనా.